Hi friends, welcome to my channel Baby Vincy R V. ఈ రోజు అయితే మా ఇంట్లో Rakhi Celebrations ఎలా జరుపుకున్నామో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మా ఇంటి దగ్గర నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినా అండి Rakhi ఫెస్టివల్కి. అంత పెద్ద డిస్టెన్స్ ఏం కాదు మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, జస్ట్ వాకబుల్, ఒక రెండు మూడు అడుగులు వేసినా వస్తుంది, అంత దగ్గర అనమాట. మా ఇల్లు, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, అలాగే మా మామయ్య వాళ్ళ ఇల్లు, ఇల్లులు చాలా దగ్గర దగ్గర ఉంటాయి. మధ్యలో ఒక రెండు రెండు ఇల్లుల గ్యాప్ ఉంటుంది అంతే. సో మా మమ్మీ అయితే ఫస్ట్ మా మామయ్యకి రాఖీ కడుతుంది చూడండి. రాఖీ కట్టి స్వీట్ అయితే తినిపిస్తుంది. తర్వాత నేను రాఖీ కట్టాను. కొన్ని సైడ్స్ రాఖీ అంటే ఓన్లీ బ్రదర్స్కే కట్టుకుంటారు, కానీ మా సైడ్ అయితే బ్రదర్స్కి, ఇంకా మేనమామలకి, అలాగే డాడీ వాళ్ళకి అందరికీ కడతామండి మేము రాఖీలు అయితే. బాబాయిలకి, తాతలకి అలా కడతాము. సో మేమైతే మా అన్ననైతే సౌదీకి వెళ్ళినగా మీకు అందరికి తెలిసే ఉంటుంది. సో మేము మా అన్నకి బదులు మా అల్లుడికి అయితే రాఖీ కడుతున్నాం చూడండి. ఫోన్లో అయితే మా అన్న వీడియో కాల్లో ఉన్నాడు, కానీ వాడైతే చూపించట్లేడు. అలాగే మా అక్క హారతిస్తుంటే చూడండి, హ్యాపీ బర్త్డే అప్పుడు మనం క్యాండిల్స్ పెడతాం కదా, దాన్ని ఊదినట్టు ఊదుతుండు వాడైతే. మనం యూట్యూబ్ షార్ట్స్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన వన్ థర్టీ తర్వాతనే రాఖీలు కట్టుకోవాలనే వీడియోస్ అయితే బాగా వచ్చినాయి కదా. సో ఎందుకైనా మంచిదని మేము కూడా ఫాలో అయినాం. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ తర్వాతనే రాఖీలు అయితే కట్టుకున్నామండి. ఇంకా మా దగ్గర నియర్గా చుట్టుపక్కల ఉన్న ఊర్లందరూ అంతే చేసిర్రు, వన్ థర్టీ తర్వాతనే రాఖీస్ అయితే కట్టుకున్నారు. సరే అయితే రాఖీ పండుగలాగా అస్సలు అనిపించలేదండి. మా అన్నయ్య వచ్చేసి సౌదీలో ఉన్నాడు, ఇంకొక అన్నయ్య వచ్చి హైదరాబాద్లో ఉన్నాడు. ఇంకా మా తమ్ముళ్ళు ఉంటారు ఇద్దరు. మా తమ్ముడు వచ్చేసి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్కి రాఖీ ఫెస్టివల్ ముందు రోజే యాక్సిడెంట్ అయింది. సో వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కదా, ఉండాలి కదా అనేసి హాస్పిటల్లోనే ఉన్నాడు ఫ్రెండ్తో పాటు. ఇంకొక తమ్ముడు, ఒక్క తమ్ముడు మాత్రమే ఉండే రాఖీ ఫెస్టివల్కి. ఇంకా మా అల్లుడికి ఇంకా అంతే అలాగే కట్టేసినాం. మా అన్నలకి తమ్ముళ్ళకి అయితే మిస్ అయిపోయింది ఈసారి అయితే. అల్లుడు అయితే రాఖీ గిఫ్ట్లు ఇచ్చేస్తుండు అందరికీ చూడండి. రాఖీ గిఫ్ట్లు ఇచ్చి మంచిగా కాళ్ళు అయితే మొక్కుతుండు. ఇంకా మా పాపకు కాళ్ళు మొక్కుదాం అనుకుంటే మా పాప అయితే ఎట్లా తిరుగుతుందో చూడండి క్యూట్గా వద్దనేసి. రాఖీలు కట్టడం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే మా ఇంటికి వెళ్ళి మా ఇంటి దగ్గర రాఖీలు అయితే కట్టాలి. సో మా ఇంటికి అయితే వచ్చేసినాం ఫైనల్గా. మా అత్తమ్మ అయితే వచ్చింది మా డాడీకి రాఖీ కట్టడానికి. సో మా అత్తమ్మ అయితే రాఖీ కట్టుతుంది చూడండి. మా అత్తమ్మ కట్టిన తర్వాతనే ఎప్పుడైనా మేము కడతాము. సో మా అత్తమ్మ కట్టిన తర్వాత రాఖీ అయితే కడుతున్నా చూడండి. ఇంకా మా పాప కూడా మా పాపతో కూడా కట్టిస్తున్నా. ఇంకా తాత అవుతాడు కదా, సో మా పాప కూడా రాఖీ కట్టేసింది. ఇంకా మా మిస్సెస్ అండ్ వాళ్ళు కూడా రాఖీ కట్టేసినారు. ఇంకా రాఖీ కూడా అందరికి కట్టడం అయిపోయింది. లాస్ట్కి మా హస్బెండ్కి అయితే మిగిలిపోయింది. సో మా హస్బెండ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిండండి రాఖీ కట్టించుకోవడానికి. సో లాస్ట్లో ఆ ఈవినింగ్ టైంలో అయితే వచ్చిండు. రాగానే మా మిస్సెస్ అండ్ అయితే రాఖీ కట్టేసిర్రు. ఇంకా మా పాప కూడా రాఖీ కట్టేసింది చూడండి. స్వీట్ అయితే తినిపిస్తుంది. ఇంకా రాఖీ కట్టగానే మా పాపకైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిండు. ఈ గిఫ్ట్ అయితే నేను ఆల్రెడీ యూట్యూబ్ షార్ట్స్లోనైతే పెట్టినాను చూడండి. ఇంకా అలాగే ఈ గిఫ్ట్స్తో పాటు ఇంకా మా పాపకి ఇంకో గిఫ్ట్ కూడా వచ్చింది. మా తమ్ముడు మా పాపకి అయితే ఇచ్చిండు, మేనకోడలు కదా, సో రాఖీ గిఫ్ట్ అయితే ఇచ్చిండు. ఆ గిఫ్ట్ కూడా చాలా బాగుంది. ఈ టూ గిఫ్ట్స్ అయితే నేను యూట్యూబ్ షార్ట్స్లలో పెట్టిన చూడండి. చాలా క్యూట్గా ఉన్నాయి అసలు, చాలా యూస్ఫుల్ కూడా అయినాయి. మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈ గిఫ్ట్స్తో. ఓకే అండి, bye bye. Please subscribe for more videos.